ఓకే, అందరికీ నమస్తే. ఆ, అంటే జీవితంలో అంటే దాదాపు నలభై సంవత్సరాలు దాటి యాభై దగ్గరకు వస్తున్నటువంటి క్రమంలో నేను విషాదంగా ఉన్న రోజుల్లో ఇది కూడా ఒకటి బా అని భావిస్తాను నేను. ఎందుకంటే ఈరోజు మా మదరు తొమ్మిదవ వర్ధంతి. ఆ, నేను నా లైఫ్లో ఉన్నటువంటి అంటే చాలా నేనంత జల్సాగా జోషిగా ఉండేటువంటి వాడిని కూడా కాదు. జనరల్గా నాకు నచ్చినటువంటి పద్ధతుల్లో యాంటీ సోషల్ ఎలిమెంట్స్ లేకుండా ముందుకెళ్ళేవాడిని. సో మా మదర్కి సంబంధించి సరే అందరికీ మదర్లు ఉంటారు, మనుషులు వెయ్యేళ్ళే బతుకుతారని కాదులే, కానీ ముఖ్యంగా మా మదర్కి సంబంధించి ఒక తొమ్మిది సంవత్సరాల క్రితం అంటే క్యాన్సర్ కాకుండా ఉంటే ఇప్పుడున్నటువంటి ఆధునిక వైద్యం ప్రకారం తను ఇంకా ఇంకొక ఇరవై ఏళ్ళు దాకా బతుకుతుంది అనుకున్నాం. ఎందుకంటే మా my God father ఆ ఫోటో చూపించినాను, ఆయన తొంభై ఐదేళ్ళు దాకా బతికాడు. మేము కనీసం తను యాభై ఎనభై ఏళ్ళైనా బతుకుతుంది అనుకున్నాము. సో కొద్దిగా తీరని లోటే తను మాకు లేకపోవడం. ముఖ్యంగా క్యాన్సర్కి సంబంధించి ఈరోజు ఉంటాను, we fight against cancer. మేము we fight against cancer. So cancer అనేది ప్రధానంగా నాలుగు స్టేజెస్ ఉంటాయి. ఈ నాలుగు స్టేజ్లకు సంబంధించి ఆ మొదటి స్టేజ్లో, రెండో స్టేజ్లో అది కట్ చేయము.